శ్రీమద్భగవద్గీత 1వ అధ్యాయము, అర్జున విషాద యోగము, 7వ శ్లోకము. అస్మాకం తు విశిష్టాయే తాని బోధ ద్విజోత్తమా నాయకా మమ సైన్యస్య సంజ్ఞార్థం తాన్ బ్రవీమి తే. ఆచార్యవర్య, తమకు తెలియదు అని కాదు, మన పక్షంలో ఉన్న మహారథుల గురించి కూడా చెప్పుకుంటే నా మనసు కొంత ధైర్యంగా ఉంటుంది కదా. అందుకని కేవలం తమది గుర్తు కోసం మన వైపు ఉన్న యోధాను యోధుల గురించి చెబుతాను వినండి అని దుర్యోధనుడు చెప్పటం మొదలుపెట్టాడు. ఈ శ్లోకంలో ద్విజోత్తమ అని గురువుగారు ద్రోణాచార్యుణ్ణి సంబోధించారు దుర్యోధనుడు. ద్విజోత్తమ అంటే బ్రాహ్మణోత్తమ అని అర్థం. బ్రాహ్మణుడు గురువుగా తన శిష్యులకు సమస్త విద్యలు నేర్పవచ్చు. విద్య అంటే ధనుర్విద్య, యుద్ధ విద్య కూడా వస్తాయి. కాబట్టి యుద్ధ విద్యలు బ్రాహ్మణుడు నేర్పవచ్చు, కానీ యుద్ధం చేయకూడదు. ఎందుకంటే యుద్ధం హింసతో కూడుకున్నది. బ్రాహ్మణుడికి హింస చేయడం ధర్మం కాదు. అందుకని వ్యాసుల వారు ఎత్తిపొడుపుగా ఈ పదం వాడి ఉండవచ్చు. కానీ దుర్యోధనుడికి ఆ భావన ఉన్నట్టు కనిపించదు. మరొక శ్లోకంతో మళ్ళీ కలుసుకుందామండి. అందరికీ నమస్కారము. సర్వే జనా సుఖినో భవంతు.